Thug life movie press మీట్లో కమల్హాసన్ మాట్లాడిన మాటలైతే చాలా వైరల్ అయితే అయ్యాయి, అది అందరికీ తెలిసిందే. తాజాగా అయితే ఇంకొక న్యూస్ అయితే వెలుగులోకి వచ్చింది. అది కూడా కమల్ హాసనే స్వయంగా మాట్లాడారట ఈ విషయం గురించి. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి. తగ్ లైఫ్ చిత్రాన్ని కర్ణాటకలో ప్రస్తుతానికి విడుదల చేయకూడదని కమల్హాసన్ నిర్ణయించిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా ఈవెంట్లో కన్నడ భాషపై కమల్హాసన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేగడంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారట. తాజాగా కమల్హాసన్ ఇంకొక పోస్ట్ అయితే పెట్టారు, అది ఇంకా వైరల్ అయింది. అదేంటంటే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి అయిన karunanidhi పుట్టినరోజు సందర్భంగా అయితే ఆయనకు ఘన నివాళులు అయితే అర్పించారు. కలైజ్ఞర్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నా. ఆయన తన జీవితం మొత్తం తమిళ భాష, తమిళ కళ, తమిళ రాష్ట్ర అభివృద్ధికి అంకితం చేశారు. తమిళ కళ సంక్షేమానికి అనితర కృషి చేశారు అని ఒక కార్యక్రమంలో karunanidhiతో పాటు ఉన్న ఒక ఫోటోనైతే పంచుకున్నారు. ప్రస్తుతం తగ్ లైఫ్ ఇష్యూ నడుస్తున్న క్రమంలో కమల్ చేసిన పోస్ట్ ఆసక్తికరంగా అయితే ఉంది. సామాజిక మాధ్యమాల వేదికగా వైరల్ అవుతోంది. తగ్ లైఫ్ను కర్ణాటకలో నిషేధించాలని కోరుతూ ఆ రాష్ట్ర ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ హైకోర్టును ఆశ్రయించింది. ఆ పిటిషన్ను మంగళవారం వి విచారించిన న్యాయస్థానం అయితే కమలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. క్షమాపణ చెబితే అన్నీ పరిష్కారం అయ్యేవని వ్యాఖ్యానించింది. అనంతరం తన వ్యాఖ్యలను అపార్థం చేసుకుంటున్నారంటూ కేఎఫ్సిసికి కమల్ లేఖకు రాశారు. అందులోనూ సారీ చెప్పకపోవడం గమనార్హం. అయితే ఈ పోస్ట్తోనే కమల్హాసన్ పొలిటికల్గా కూడా ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు అనేది తెలిసిపోయింది అని చెప్పి చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఈ మూవీతో అయితే.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my.